ఇదైతే నా ఫేవరెట్ కర్రీ అనమాట, చిక్కుడు పిక్కల మసాలా కర్రీ. సో కార్తీక మాసంలో వండుతున్నాను కాబట్టి ఇందులో ఆనియన్ ఇంకా వెల్లుల్లిపాయ అయితే యూజ్ చేయట్లేదు. సో నార్మల్గా అయితే చేసేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి చెప్పేస్తే చూసేయండి ఈ ప్రాసెస్. ఫస్ట్ అయితే చిక్కుడు పిక్కల్ని బాయిల్ చేసేసి పక్కన పెట్టేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మన సీక్రెట్ మసాలా అనమాట ఇది వేసేసి మంచిగా ఫ్రై చేసేసి ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు వేసేసి మంచిగా అయితే ఫ్రై అవనివ్వండి. సో అది నీరంతా కూడా బయటకు వచ్చేసి మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఈ చిక్కుడు పిక్కలు అయితే అందులో వేసుకొని తగినన్ని వాటర్ వేసేయండి. చిక్కుడు పిక్కలు ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే చాలు. అంతే. పైన కొంచెం కరివేపాకు వేసుకొని మసాలా వేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బా, టేస్ట్ అయితే అదిరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి.